చాలా తేడా ఉంది. ఎందుకంటే కరెక్ట్గా ఎన్నికల ముందు ఉగాది పండగ అనేది వచ్చింది. ఆ ఉగాది పండగ రోజు చంద్రబాబు నాయుడు గారు పంతుల్ని, పురోహితుల్ని పంచాంగ శ్రవణం చేస్తూ ఆ దేవుడి ఫోటో దగ్గర కూర్చొని ఉగాది పచ్చడి తింటూ ఒక వాగ్దానం చేశాడు. ఈ వాలంటీర్లు అనేటువంటి వ్యవస్థను కొనసాగిస్తాము, కొనసాగించడమే కాదు వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు కాదు కాదు పదివేలే కాదు, మీలో ఎంటెక్ ఉన్నారు, బీటెక్ ఉన్నారు, ఎంబీఏ వాళ్ళు ఉన్నారు, మీ అందరికి కూడా యాభై వేల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఇచ్చేట్టుగా చేస్తాననేసి ఒక నయ వంచన చేసి భగవంతుని ముందర కూడా పండగ రోజు పచ్చడి తింటూ, పవిత్రమైనటువంటి ఉగాది పచ్చడి తింటూ కూడా అబద్ధాలు ఆడచ్చు, మోసం చేయొచ్చు, వెన్నుపోటు పొడవచ్చు అని నిరూపించినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనేనా కరెక్ట్గా ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున, తర్వాత ఆ ఉగాది రోజు, దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడుతూ ఏమంటారు, వాలంటీర్లను నేను ఒకటే చెప్తున్నాను, వాలంటీర్లో లక్ష మంది మహిళలు ఉన్నారని.